నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలో బుధవారం సూపర్ GST super savings rally ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ బంగారుపాళ్యం మండల కేంద్రంలో జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలపై అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులు, మహిళలు, ప్రజలు, అధికారులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భాగంగా కిరాణా దుకాణాలు, వస్త్ర దుకాణాల వద్ద జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలను దుకాణదారులకు వివరించారు.
నాయకత్వంలో ఈరోజు దేశంలో ప్రతి సామాన్యుడు, ప్రతి కార్మికుడు, ప్రతి కర్షకుడు, నిత్య జీవితంలో ఆకలితో పోరాడే అతి సామాన్యుడు మొదలుకొని కోటీశ్వరుడు వరకు భారంగా భావిస్తున్నటువంటి జీఎస్టీని, జీఎస్టీ స్లాబ్ రేటుల్ని భారీగా తగ్గించి మునుపెన్నడూ దేశ చరిత్రలో చూడని విధంగా జీఎస్టీ అమలైన తర్వాత ఈ స్థాయిలో నిర్ణయం తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. మొట్టమొదటిసారిగా నరేంద్ర మోదీ గారు స్లాబ్ రేట్లు భారీగా తగ్గించడం వల్ల ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరిగి, ప్రజల కొనుగోలు శక్తి పెరిగినప్పుడు ఆటోమేటిక్గా అది ఆదాయంగా మారుతుంది, జీడిపిలో కూడా మార్పును తీసుకొస్తుంది. కాబట్టి ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంచాలన్నటువంటి ఆలోచనతో చేసినటువంటి ఈ సూపర్ జీఎస్టీని మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఆమోదించడమే కాకుండా వాటిని అమలు చేయడంలో నారా చంద్రబాబు నాయుడు గారు మొదటగా స్పందించారు. దీనివల్ల వేల కోట్ల రూపాయల ఆర్థిక భారం నేరుగా ప్రభుత్వం మీద పడినా దాని ద్వారా ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరుగుతుంది, ప్రజల యొక్క ఆర్థిక స్వావలంబన పెరుగుతుందన్నటువంటి ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని ఆమోదించి, అంగీకరించి ఇంప్లిమెంట్ చేసినటువంటి మొదటి రాష్ట్రంగా స్టేట్లో దేశంలో మిగిలింది. నరేంద్ర మోదీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల బాగోగుల గురించి పట్టించుకున్నటువంటి తీరు, పట్టించుకుంటున్నటువంటి తీరు దేశంలో ఆదర్శనీయంగా ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సూపర్ జీఎస్టీ వల్ల కలిగే లాభాలని, ప్రయోజనాల్ని ప్రతి గ్రామ గ్రామాన కూడా తెలియజేస్తున్నాం. ఈ తెలియజేస్తున్నటువంటి క్రమంలో మీరు కూడా మీకు తెలిసిన వారికి, మీకు పరిచయం ఉన్నటువంటి వారికి కూడా ఈ విషయాలన్నీ కూడా తెలియజేయాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.